కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలలో స్థానిక శాసన ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ కూటమి నాయకులతో కలిసి పర్యటించారు. అందులో భాగంగా శంఖవరం మండలం కత్తిపూటిలో నీట మునిగిన లోతట్టు ప్రాంతాలలో చాలా చోట్ల నీరు నిల్వ ఉండటం గమనించి వెంటనే నీరు దిగువకు పారేలా చర్యలు చేపట్టాలని, సాధారణ స్థితికి ఆ ప్రాంతాలను తీసుకురావాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. స్పందించిన అధికారులు వెంటనే తగిన చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలలో అవసరమైన చోట ప్రజలకి సహాయ సహకారాలు అందజేయాలని కూటమి నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెన్నా శివ, పర్వత సురేష్, కీర్తి సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
పడకుండా ఉంటే వారం రోజుల నాడు దిగుతుందండి.
ఇది
దిగిపోద్ది.
వర్షం పడ్డది అనుకోండి ఇంక ఇలాగే ఉంటుందండి.
ఒక పని చేద్దాం అమ్మగారు,
అక్కడ నారు ఉంది కదా, నారు వేస్తారా మళ్ళా?
ఇంకే
నోరు ఇంకెక్కడ వేస్తాం, రెండు సార్లు వేసాం ఇప్పుడు చెప్పలేను.
నేను వేద్దామని ఊడ్చుకున్నాను, రెండు సార్లు ఊడ్చుకుందామండి.
అది కాదు మేడం గారు, ఇంకా నారే వేస్తారండి అంత లోతు నీరు ఉంటేని. జాన్ లోతు ఉండాలండి నీరు.
అదే అంటే దిగిపోతే.